ఫ్రెండ్స్, ఈరోజు అయితే అజియో నుంచి అయితే 2 పార్సిల్స్ వచ్చినాయి. సో ఏమున్నాయో చూపిస్తాను. సో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మా పిల్లల కోసం ఇంకా ఇంట్లో కావాల్సిన కొన్ని బ్యాగ్స్ అయితే నేను బుక్ చేశాను. సో ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ అయితే ఇది కట్ చేద్దాం. ఇదైతే ఒక చిన్న పర్సు, ఇది మా హస్బెండ్ కోసం. క్వాలిటీ అంతా అయితే చాలా బాగుంది. లోపల క్లాత్ కూడా కార్డ్స్ పెట్టుకోవటానికి ఎన్ని గణం వచ్చినాయి. సో ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చితే అజియోలో అయితే ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి, సో బుక్ చేసుకోండి. ఇది 50% ఆఫర్లో వచ్చింది. సో ఇది 400కి వచ్చింది. ఇదైతే హ్యాండ్ బ్యాగ్, కలర్ చాలా బాగుంది కదా. లోపల కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇది ఈ బ్రాండు. దీనికి ఎక్స్ట్రా ఒక చిన్న పర్స్ కూడా వచ్చింది. చూసారు కదా, ఓవరాల్గా ఈ బ్యాగ్ అయితే ఇలా. సో ఇంకొకటి ఓపెన్ చేద్దాం.
ఇది డిస్నీ ప్రిన్సెస్ మా చిన్న పాప కోసం, మా మైరాగాడి కోసం. ఆమె స్కూల్లో పెట్టినప్పుడు లాస్ట్ ఇయర్ బ్యాగే తీసుకొని వెళ్ళింది, ఆమె కొత్త బ్యాగ్ కొనలేదు. సో ఇప్పుడు స్కూల్స్ అయిపోయే టైంకి ఆమె బ్యాగ్ ఖరాబ్ అయింది. అమ్మ నాకు బ్యాగ్ కొనవా, నాకు కొత్తది కొనలేదు కదా అని అడిగింది. అందుకే బుక్ చేశాను. మా క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. డిస్నీ వాషబుల్ కూడా. చూడండి ఎలా ఉందో. ఇదొక జిప్పు, ఇదొక జిప్పు, ఇదొక జిప్పు, ఇంకొకటి. సో మొత్తం అయితే 4 జిప్స్ ఉన్నవి. ఇదైతే 360 పడింది. నిజంగా చెప్తున్నానండి, చాలా బాగుంది. ఇది స్వెట్టింగ్ వచ్చినప్పుడు దీనికి పట్టేస్తుంది, మనం పిల్లల బాడీకి పట్టకుండా. సో ఓవరాల్గా నేను ఆన్లైన్లో బుక్ చేసినవైతే ఇవి. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే కొట్టండి. ఇదైతే క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. అన్నీ కూడా సూపర్గా ఉన్నవి. సో ఇప్పుడైతే ఏజియోలో ఆఫర్స్ నడుస్తున్నవి, మీరు కావాలంటే వెళ్ళి ఒకసారికి చెక్ చేయండి. Thank you guys, bye.